ఉంటామని లేదు, దీనికి మించి చేస్తాం, డిపెండింగ్ ఆన్ వెసులుబాటు.
సజ్జల గారు, వైఎస్ఆర్ ఎక్కువ రైతులకు ప్రయారిటీ ఇచ్చేవారు. రైతు రుణమాఫీని వైసీపీ వ్యతిరేకమా? ఎందుకు ఎజెండా వైపు ఎందుకు వెళ్ళలేదు? రైతులని ఓన్లీ రైతు భరోసాకి ఇచ్చేటువంటి డబ్బులతోటే ముగిచ్చేస్తారు. ఎందుకు రైతులకి రుణమాఫీ చేయాలనే ఆలోచన జగన్ ప్రభుత్వం చేయట్లేదు?
ఆ రోజు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు సిచ్యువేషన్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఒకటి. సెకండ్ది వచ్చేసి దీనివల్ల రైతు భరోసా అనేదానికి ఒక కన్స్ట్రక్టివ్ ఇది పెట్టుకున్నాం. ఏ టైంలో ఇవ్వాలి, విత్తనం వేసే టైంకు, మళ్ళీ కోతలకు వచ్చే టైంకు, ఇట్లా పెట్టుకున్నాము. దానికి తగినట్టు ఆర్థికంగా ఉండే వెసులుబాటును చూసుకొని పెట్టాము. దీని ద్వారా ఒక 80,000 రూపాయలు వస్తుంది ఒక్కొక్క రైతుకు, 5 ఏళ్లలో వస్తుంది. రుణమాఫీ అనేది ఓట్ల కోసమే అయితే మిగిలినవన్నీ కూడా చేయాలి. మీరు ఓట్ల కోసం అని అడిగితే దాన్ని అదేమంటారో చంద్రబాబు లాగా చెప్పి రేపు చేయకుండా ఫెయిల్ కావడం ఇష్టం లేదు ఒకటి. అలా కాకుండా నిజంగా అవసరమైతే రైతును పూర్తిగా ఒక తన కాళ్ళ మీద తను నిలబడేట్టు చేయడానికి అవసరమైనవన్నీ చేస్తున్నాము కాబట్టి అందులో పార్ట్గా సపోర్ట్ ఇస్తున్నాం, సపోర్ట్ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాము. అలాగే రైతుకు సంబంధించిన కింద రైతు భరోసా కేంద్రాలు అయితే అక్కడికి దించి క్రాపు సీడ్ నుంచి మార్కెటింగ్ వరకు సపోర్ట్ ఇవ్వడమే, ఇవన్నీ సపోర్ట్స్ అన్నీ కూడా రైతుకు ఉపయోగపడేవే కాబట్టి ఒక హోలిస్టిక్ అప్రోచ్తో అల్టిమేట్గా రైతు బెనిఫిట్ అయ్యేట్టు చేస్తున్నాం కాబట్టి that would be sufficient and that would really help him to stand on his own legs అనేది మా ఐడియా.
రైతుకి ఏడాదికి 80,000 ఇస్తున్నప్పుడు అదే రేషియోలో రుణాలని మాఫీ చేసే ఆలోచన.
ఐదేళ్లలో 80,000, ఏడాదికి మనం 16,000 80,000 ఇస్తున్నాము.
అవును సార్, ఐదేళ్లలో 80,000 ఇస్తున్నప్పుడు అదే రేషియోలో రైతులకు రుణాలు తీసుకోవడం అనేది కూడా ఇప్పుడు పెద్ద ఇష్యూ కదా.
అవును,
రైతులు వాటిని మాఫీ చేసే ఆలోచన ఎందుకు చేయలేదు అనేది.
కాదు, ఇప్పుడు రైతులు రుణమాఫీ అనేసరికి మొత్తంగా చేయాలి. ఆర్థికంగా వెసులుబాటు ఉంటే ఎందుకు చేయరు? ఒకటి, దానివల్ల అవసరమా, దానికంటే డిఫరెంట్గా అప్రోచ్తో మొత్తంగా నిలబెట్టడం ముఖ్యం. అల్టిమేట్గా ఎల్లకాలం రుణమాఫీ మీదనో, ఉచిత బస్సు ప్రయాణం మీదనో, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం మీదనో డిపెండ్ కావాలా, సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళంతటా వాళ్ళు మీట్ కాగలగడం, మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ కానీ రేట్లను కానీ మీట్ కాగలిగేట్టు చేయగలగడం ముఖ్యమా అంటే రెండో దానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం.
Sir
అందులో భాగంగానే ఏది చేసినా మీరు హోలిస్టిక్ అప్రోచే చూస్తారు. ఇందులో అత్యంత ఖరీదైన విద్య, వైద్యం, ఈ రెండింటిని పూర్తిగా అడ్రస్ చేస్తున్నాం. అలాగే వ్యవసాయం మీద పూర్తి దృష్టి పెట్టాం. దిస్ మన స్టేట్కు బీయింగ్ అగ్రికల్చర్ బేస్డ్ స్టేట్, అందులో విద్యా వైద్యం కాస్ట్లీ అయ్యాయి కాబట్టి ఈ మూడు ఎవరు ఏకైనా ఖచ్చితంగా అవసరం ఉండేటివి కాబట్టి ప్రియారిటీ చేసుకుని దాని మీద చేస్తున్నాము. ఇండస్ట్రీస్ మిగిలినవి పోర్ట్స్ డెవలప్ చేయడం ద్వారా ఒక మంది కోస్టల్ దీన్ని depend, I mean coast line ఎక్కువగా ఉన్న స్టేట్ కాబట్టి coastal based economy, coastal economy develop చేయాలని ప్రయత్నం చేస్తున్నాం, port based economy.
sir sir
ఇది హోలిస్టిక్ అప్రోచ్ అని మేము అనుకుంటున్నాం. దీనికి సంబంధించి
సార్, సంపద సృష్టించడం మానేసి అప్పులు తీసుకొని వచ్చి సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టారు జగన్మోహన్ ప్రభుత్వం అనేటువంటిది డే వన్ నుంచి ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. నేనైతే అదే పొజిషన్లో ఉంటే సంపద సృష్టించి అందరికీ అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా ఇస్తానన్నటువంటి ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అదే చెప్తున్నారు. అభివృద్ధి
అసలు ముందు మీ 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 క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, మీరు అడగాల్సింది ఆయన్ను. నిజంగా అప్పులు చేసేసి శ్రీలంకన్ చేశాడన్న వ్యక్తి ఈరోజు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మాది 70,000 కోట్లు అవుతుంటే వీటికి ఆయన 1,50,000 కోట్లు ఈరోజు తెచ్చి పెడతానంటుంటే అది ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఇవి చేయాలంటే ఇది మరి శ్రీలంక కాక ఇంకేమవుతుంది అనే క్వశ్చన్ వస్తుంది ఫస్ట్ థింగ్. రెండోది సంపద సృష్టి, దానికి కూడా మొన్న మేనిఫెస్టో రిలీజ్ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చూపించారు విత్ ఇవన్నీ ఆర్బీఐ సోర్సెస్, సెంట్రల్ గవర్నమెంట్ కాక్ నుంచి వచ్చి, సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్స్ మినిస్ట్రీ వీటి నుంచి వచ్చినవి. ఏ రోజు ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సంపద సృష్టి అనేది జరగలే, ఆయన లేనప్పుడు జరిగింది. అంటే రెవెన్యూ డెఫిసిట్ లేకుండా ఉండడం ఆయన లేనప్పుడే కొంత కనిపించింది తప్ప ఆయన ఉన్నప్పుడైతే ఎప్పుడూ జరగలేదు. మరి అలాంటి ఆయన అసలు రెండోది ఇంకో మనం కామన్ సెన్స్తో ఆలోచిస్తాం, సంపద సృష్టి నైట్ ఓవర్ నైట్ అయ్యేదా, ఏ రకంగా జరుగుతుంది? ఏమన్నా ఆలీబాబా దీనిలాగా 40 దొంగల్లాగా ఆయన తీసుకునే దాన్ని ఏదో రుద్దితే ఎవరో వచ్చి ఇస్తారా?
అంటే బిల్డింగులు కట్టడంలో ఫెయిల్ అయ్యారు, బిల్డింగులు కట్టడంలో ఫెయిల్ అయ్యారు, బిల్డింగులు నిర్మించడంలో కానీ తర్వాత ఆకర్షణీయమైనటువంటి రాజధానిని చూపించడంలో కానీ విఫలమయ్యారన్నటువంటి ఆరోపణ.
బిల్డింగ్లు ఆయన కాలే కదా, పోనీ ఆయనకు 5 ఏళ్ళు ఇచ్చారు ప్రజలు. ఆయన అనుకున్న రాజధాని అయినా తప్ప కంప్యూటర్లో తప్ప రియల్గా ఎందుకు కట్టలేకపోయాడు? 5 ఏళ్ళు వాల్యుబుల్ టైమే కదా. ఆ ఫ్లైఓవర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కట్టాల్సి వచ్చింది విజయవాడలో. ఈయన వచ్చినాక ఆ ఫ్లైఓవర్ కనకదుర్గ ఫ్లైఓవర్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయాల్సి వచ్చింది. బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ ఒకటి సగం ఉంటే అది పూర్తి చేసి రెండోది పూర్తి వేసాం. కరకట్ట రోడ్డు వెడల్పు చేస్తున్నాం, బైపాస్ రోడ్డు పూర్తి ఈరోజు పూర్తిగా వచ్చింది. ఇవన్నీ ఈ సింపుల్ ఇవి కూడా చేయలేకపోయాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈరోజు